నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో శివరాపల్లి వెబ్ సిరీస్కి సంబంధించి రివ్యూ అయితే తీసుకొచ్చిన. భయ్, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఇక్కడ ఒక పాయింట్ అయితే చెప్తా భయ్. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది ఆల్రెడీ అమెజాన్లో పంచాయత్ అని ఒక సిరీస్ ఉంది భయ్, దాన్ని అఫీషియల్ రీమేక్ అనుకోవచ్చు. సో దాని బేస్ మీద ఇది కూడా తెలుగు వర్జన్ లాగా తెలుగులో తీసుకొచ్చి, ఇంతకుముందు తమిళ్ది కూడా ఒకటి ఉన్నట్టుంది, నాకు తమిళ ఐడియా లేదు, తెలుగు అయితే శివరాపల్లి అనేసి అయితే తీసుకొచ్చారు అనమాట. ఇక్కడ వెబ్ సిరీస్ ఎయిట్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఒకటి ఫస్ట్ ఎపిసోడ్ అనుకో ఫార్టీ మినిట్స్ ఏమో ఉందని కూడా, మిగతా రెండు మూడు ఎపిసోడ్స్ అయితే ఏమన్నా ఫ్లక్చువేట్ అయితే డ్యూరేషన్స్. సో ఛాన్సార్లు చెప్పినాను, డ్యూరేషన్ నన్ను అడగద్దు పోయి, వారానికి ఒక్కొక్క ఎపిసోడ్ లాగా చూసుకున్నా కూడా వీక్ మొత్తం చూసుకోవచ్చు ఈ వెబ్ సిరీస్. సో స్టోరీ ఏందన్నా అంటే పోయి normal middle class family average student ఎలా ఆలోచిస్తాడో, అతని లైఫ్ ఎలా చేంజ్ అవుతుంది అనే దాని మీద ఉంటుంది. ఇక్కడ ఎలా అతను గ్రామ పంచాయతీలో సెక్రటరీ లాగా జాబ్ చేయని చేసిండు, ఎలా అమెరికాకు పోవాలి, యూఎస్లో పోయి సంపాదించాలన్న, వాళ్ళ ఫ్రెండ్స్తో పాటు ఉండాలి, ఎంజాయ్ చేయాలన్న ఆ థాట్తో పాటు ఉంటే ఇతని లైఫ్ ఇక్కడికి వచ్చి ఎలా మారింది, ఎవరి వల్ల మారింది అనే దాని మీద కూడా స్టార్టింగ్లో ఫస్ట్ ఎపిసోడ్ ఉంటుంది. మెల్లమెల్లగా విలేజ్కి వెళ్ళడంతో పాటు విలేజ్లో ఉన్న ప్రాబ్లమ్స్ ఇతని మీదకి రావడం అవన్నీ కూడా మెల్లమెల్లగా స్టార్ట్ అవుతున్నాయి. సో అది స్టార్ట్ అవుతున్నతో మన సర్పంచ్ గారు లేకపోతే పెద్ద సర్పంచ్ అంటారు, వీళ్ళిద్దరి మధ్యలో జరిగే ఇన్సిడెంట్స్, సో అవి కొంచెం కొంచెం అంటే మన తెలంగాణ స్టైల్లో బతుకమ్మ గురించి, ఊళ్ళలో కళ్ళ గురించి, వీటి గురించి కొన్ని కొన్ని సీన్స్ అయితే చూపించారు. ఓవరాల్గా చూసుకుంటే సిరీస్ బాగుంది, ఎంజాయ్ చేస్తారు, నవ్వుకుంటారు. కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి, కొన్ని అంటే ఊర్లో గిట్ల కూడా చేస్తారా అనేసి అయితే అనిపిస్తుంది. కానీ ఒక ముక్కలో చెప్పాలంటే భయ్ నేనైతే మంచిగా చెప్తున్నా, ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు భయ్. నేను కూడా మా ఫ్యామిలీ వాళ్ళతో కూడా చూసినాను, వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. అంటే టూ డేస్ పట్టింది, నేను చెప్పినా కదా ఇది ట్వంటీ ఫోర్త్కి ఏమో వచ్చింది, ఇలా ట్వంటీ సిక్స్త్ టూ డేస్ చూసినాము. అంటే రోజుకి నాలుగు నాలుగు ఎపిసోడ్ అట్లా చూసినాము, ఎంజాయ్ చేశారు ఫ్యామిలీ అయితే కూడా బాగా బాగా అనిపించింది అనేసి అన్నారు. అందుకే నేను కూడా దీనికి చూపిస్తున్నా. ఇక్కడ మోస్ట్లీ స్టోరీ అయితే మనకు అంత తెలిసిందే కదా అది. ఫైనల్గా పోయి ఓవరాల్గా నేను రేటింగ్ ఇవ్వాలనుకుంటే మాత్రము three out of five ratings ఇస్తున్నాను. అండ్ త్రీ ఎందుకు ఇచ్చినా కొంచెం ఎక్కువ ఇచ్చు కానీ సిరీస్ కంటే ఒకటే మాట, ఆబ్వియస్గా పోయి మనకు ఆల్రెడీ పంచాయత్ చూసినాం కాబట్టి దానికి రీమేక్ అనుకోవచ్చు పోయి, టీ రీమేక్ అనుకోవచ్చు. సో అది అండ్ ప్రిడిక్టబుల్ ఉంటుంది భయ్. అండ్ ఎండింగ్లో వచ్చేసరికి కొంచెం లాజిక్ అనిపించదు, కరెక్ట్గా వచ్చేసింది అది సెన్స్ అనిపించదు. రెండు మూడు సీన్స్ ఉంటాయి భయ్, అక్కడక్కడ కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి. సో సేమ్ దాని ఈ అమ్మాయి ఏంద్రా అని కొంచెం లాగ్ చేసినట్టు అనిపిస్తుంది. సెవెన్ ఎపిసోడ్స్కి ష్రింక్ చేసిన బాగుండేది, కానీ లాస్ట్ ఎపిసోడ్ కొంచెం ఆక్వర్డ్గా అనిపిస్తుంది. కొన్ని సీరియల్ లాగా కొన్నట్టు జుప్ జుప్ లాగా అన్నట్టు చేసారు, కానీ అదొకటి తీసేస్తే ఓవరాల్గా మూ వెబ్ సిరీస్ ఎంజాయబుల్, ఫ్యామిలీతో చూడొచ్చు భయ్. అండ్ ఇది నా రివ్యూ. నచ్చి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.